హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో మీ అందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని వీడియో షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఇంట్లో ఉండే వేస్ట్ డబ్బాలతో రీయూజ్ ఎలా చేసుకోవాలి అంటే, ఒకసారి వాడుకొని పక్కన పడేసేవి, లేకపోతే ఏవైనా ఎక్స్ట్రాగా మార్కెట్ నుంచి తెచ్చుకునే ఇలాంటి డబ్బాలు అయితే ఉంటా ఉంటాయి కదా. ఒకటి రెండు అంటే ఏవైనా పోసి పెట్టుకుంటూ ఉంటాం, కానీ కొన్ని ఎక్కువగా వచ్చినప్పుడు, లేదంటే మన ఇంట్లోకి కొన్ని ఆర్గనైజర్స్ మనం కొత్తగా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఈ టిప్స్ అన్ని కూడా నేను మీకు షేర్ చేస్తూ ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇలాంటి బాటిల్ని ఒకటి తీసుకున్నాను. అంటే మామూలుగా ఒక్కొక్క రకం బాటిల్ ఒక్కో షేప్లో ఉంటా ఉంటాయి. ఆ షేప్స్ని బట్టి మనం డిఫరెంట్గా యూజ్ చేసేసుకుంటూ ఉండొచ్చు. సో ఇక్కడ ఈ బాటిల్ని అయితే నేను తీసుకొని ఇలాగా పైన పార్ట్ కట్ చేశాను. ఇక్కడ చూడండి, ఇది పైన ఉండే పార్ట్ అనమాట. సో వీటిని ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా యూజ్ చేసుకోవచ్చు. అవి ఎలా అనేది నేను క్లియర్గా చూపిస్తాను. టోటల్ బాటిల్ అంతా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట మనము. నెక్స్ట్ ఇక్కడ లైన్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా, సో ఈ లైన్స్ కట్ చేసుకోవాలి. లైన్స్ ఏంటంటే మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఒకటి కావాలంటే సింగిల్గా, లేదు కొంచెం పెద్ద సైజులో రెండు రెండు లైన్స్ ఉండే ప్లేస్ కావాలి, ఇంత ఇంత సైజు కావాలంటే ఇంత సైజులో అట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇవైతే చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ మీకు ఒక ఐడియా కోసం చూపిస్తాను చూడండి. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత మనం మామూలుగా ఫ్రిడ్జ్లో కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఫ్రిడ్జ్లో స్టోరేజ్ని బట్టి మనము ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెడతా ఉంటాము. ఇలా చూడండి, మూడు ప్లేట్లు పెడితే స్పేస్ అంతా ఆక్రమించేసాయి కదా. సో అట్లా కాకుండా ఇవి మనము సింగిల్గా కట్ చేసుకున్న పీసు, ఇలా డబల్గా కట్ చేసిన పీసు ఉన్నాయి కదా, మీ ఫ్రిడ్జ్ స్టోరేజ్ని బట్టి అంటే ర్యాక్కి ర్యాక్కి మధ్యలో ఉన్న గ్యాప్ని బట్టి మీరు ఐటమ్స్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఉంటే కనుక ఇలాగ పెట్టేసి నెక్స్ట్ వాటి మీద ఇలా ఒక ప్లేట్ మీద ఒకటి, ఒక ప్లేట్ మీద ఒకటి ఇలా పెట్టుకున్నారంటే స్పేస్ సేవింగ్ అవుతుందన్నమాట. చూడండి, ఇక్కడ మీకు ఇక్కడ నేను చిన్న ట్రేలో పెట్టి చూపిస్తున్నాను కాబట్టి రెండే పట్టినాయి. అదే మీరు కొంచెం పెద్ద సైజులో ఉండే కింద ట్రేలలో, ఇంకా వెడల్పుగా ఉండే ట్రేలలో పెట్టుకుంటే ఇంకా రెండు మూడు రకాలుగా పడతాయి అనమాట. నెక్స్ట్ ఈ పైన కట్ చేసిన పార్ట్ని ఇలా క్లోజ్ చేసుకునే దానికి యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ప్లేట్ మనం ఓపెన్గా పెట్టుకొని ఏదైనా బౌల్ కానీ ఓపెన్గా ఉంది అనిపించినప్పుడు, లేదంటే మూత పెట్టడం కన్నా మనకి కొంచెం ఎక్కువగా ఫ్రీగా గాలి తోలాలి అనుకున్న వాటికి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. కింద పార్ట్ ఉంది కదా, ఈ కింద పార్ట్ని అయితే మనమైతే మల్టీపర్పస్ ఆర్గనైజర్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఏదైనా షాప్స్ ఉండే వాళ్ళకి కానీ, లేదంటే ఏవైనా బొటిక్స్ లాంటివి ఉండే వాళ్ళకి, మిషన్ వర్క్ చేసే వాళ్ళకి, అంటే టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా రకాలుగా యూజ్ అవుతాయి. చాలా యూస్ఫుల్ కూడా. ఇక్కడ చూడండి, నేనైతే దీనికి ఒక అందంగా ఉండడం కోసము లేస్ అంటిస్తూ ఉన్నాను. మీ దగ్గర ఉంటే లేస్ ఏదైనా వేసుకోండి. పాతవి చీరలు కానీ డ్రెస్సులు కానీ లేస్ వస్తూనే ఉంటాయి కదా, సో అదేదైనా ఉంటే అంటించేసేయండి. అదేది లేకపోతే ఒక కాటన్ క్లాత్ అయినా సరే నీట్గా కట్ చేసి అంటించుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. లేదంటే మీ దగ్గర ఏదైనా థ్రెడ్ ఉంటే థ్రెడ్ అంటించుకున్నా కూడా బాగుంటుంది. ఇలాగా మీ దగ్గర ఉండే ఐటమ్స్ అన్నీ కూడా స్టోరేజ్ లాగా పెట్టుకోవడానికి ఇట్లాంటి డబ్బాలు పెట్టుకున్నారంటే మీకు రూపాయి ఖర్చు లేకుండా సరిపోతుంది. ఇంకొకటి, చూసేదానికి కూడా అందంగా ఉంటాయి. మనకి బయట తెచ్చుకునేవి అంత కన్వీనియంట్గా ఉండకపోవచ్చు, కానీ ఇలాంటి డబ్బాలు రకరకాలుగా ఉంటాయి కదా. మనకి ఏ డబ్బా కన్వీనియంట్గా ఉంటే దాన్ని కట్ చేసి మనం ఇలా యూజ్ చేసుకుంటే చూడండి అసలు మల్టీపర్పస్ ఆర్గనైజర్ అనమాట. కిచెన్లో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, వాష్రూమ్లో కానీ, ఎక్కడైనా సరే వాష్ బేసిన్ దగ్గర అయినా కూడా రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇంకా మనము ఏదైనా వర్క్ చేసే వాళ్ళైతే వాళ్ళకైతే చాలా రకాలుగా యూజ్ అవుతాయి. మిషన్ వర్క్ అయితే థ్రెడ్స్ ఉంటాయి, నీడిల్స్ ఉంటాయి, చాలా ఉంటాయి కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ని ఇంకొక రకంగా చేసుకోవచ్చు. ఇదైతే చాలా యూస్ఫుల్ అసలు. చాలామందికి కొన్ని అంటే బయట ఇలాగ స్టోర్ చేసుకునే దానికి ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కూడా పెట్టుకోవచ్చు, స్టోరేజ్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా different ideas అంటే కనుక ఇక్కడ చూడండి, ఈ నాలుగు వైపులా నేను ఇక్కడ హోల్ చేశాను అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, చిన్నగా హోల్ పెట్టేశాను. తర్వాత గట్టిగా ఉండే థ్రెడ్స్ తీసుకొని ఈక్వల్గా నాలుగు పార్ట్లుగా కట్ చేశాను ఆ థ్రెడ్ని. సో దీన్ని అయితే హ్యాంగ్ చేసుకునే దానికోసం అనమాట. చూడండి, ఇలాగా ఒకవైపు ముడి వేసేసి లోపల నుంచి దూరిస్తే అది అక్కడికి స్టిఫ్గా నిలబడిపోతుంది ఇలాగనమాట. మనం మామూలుగా మొక్కలు పెంచుకునే దానికి ఇవి బయట నుంచి కొనుక్కొచ్చుకుంటూ ఉంటాము ఇలాంటివి హ్యాంగింగ్వి కుండీలు. సో అట్లా మొక్కలు పెంచుకోవచ్చు, లేదంటే పక్షులకి గింజలు వేసే అలవాటు చాలా మందికి ఉంటుంది. పక్షులకి గింజలు వేయడానికి, వాటికి వాటర్ పెట్టడానికి ఇవైతే చాలా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి వీటిలలో పెడితే అవి ఫ్రీగా వచ్చి తినడం చేస్తూ ఉంటాయి. ఇంత వెడల్పుగా ఉన్నాయి కాబట్టి అవి మంచిగా దాంట్లో కూర్చొని కూడా తినగలుగుతాయి. ఇంకా మనము వీటిని ఆర్గనైజింగ్ చేసుకునేదానికి అంటే ఇంటిని డెకరేట్ చేసుకునేదానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చూడండి, డిఫరెంట్గా ఉంది కదా. మనం ఇంకా థ్రెడ్ని ఇంకొంచెం ఏదైనా కలర్ఫుల్గా ఉండేది కట్టుకున్నాము అని అంటే అదొక మంచి ఆర్గనైజర్ లాగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, దాంట్లో మొక్క పెడితే ఎంత అందంగా కనిపిస్తుందో. మనం ఇంటి ముందు మనీ ప్లాంట్లు కానీ ఇలాంటివి ఏవైనా డెకరేటివ్ ప్లాంట్స్ అన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఏవైనా మామూలుగా బట్టల మీద ఆయిల్ మరకలు పడతా ఉంటాయి కదా. సో ఇక్కడైతే ఏ మరక లేదు, నేను మీకు వేసి లైవ్లో చూపిస్తాను చూడండి. ఊరగాయ మరకలు కానీ, లేదంటే పిల్లలు ఏదైనా పొరపాటున ఆయిల్ అంటించుకోవడం, లేదంటే మనమే వంట చేసేటప్పుడు రకరకాలుగా ఆయిల్ మరకలు పడతా ఉంటాయి కదా. సో ఎలాంటి క్లాత్ అయినా సరే ఆయిల్ మరకలు తొందరగా వదిలిపోవాలి అని అంటే కనుక ఈ బెస్ట్ ఐడియా అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. డైరెక్ట్ వాష్ చేయడం కన్నా కూడా మీరు ఇలా చేశారు అంటే తొందరగా మరక అనేది కనపడకుండా ఉంటుంది. మన ఇంట్లో మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే పౌడర్ ఉంటుంది కదా, సో ఆ పౌడర్ని అయితే కొంచెం వేసుకొని ఇలా కావాలంటే మీరు చేత్తో కాకుండా బ్రష్తో అయినా స్ప్రెడ్ చేసేయచ్చు, లేదు బ్రష్ అవసరం లేదు నార్మల్గా కూడా ఇలాగ పౌడర్ వేసిన తర్వాత దాన్ని ఒకసారి ఇలా రఫ్ చేస్తున్నట్టు చేస్తే ఆ మరక అనేది ఆయిల్ అంతా పౌడర్ అంతా ఆయిల్ పీల్ చేసుకొని మనకి మరక కనపడకుండా ఉంటుంది అనమాట. పౌడరు తడినంత అంటే ఆయిల్ని అంతా పీల్ చేసుకొని మనకి వెట్గా చేస్తుంది. తర్వాత మీరు ఇలా చూడండి, ఇప్పుడు దాదాపు మీకు మరకైతే కనపడకుండానే ఉంది కదా. సో కొంచెం అట్లా ఇట్లా ఉన్నా కూడా మనం మామూలుగా వాష్ చేసినప్పుడు ఆ ఉండేది కూడా పోతుందన్నమాట. చూడండి, ఇంత సింపుల్ చిట్కా అనమాట, పౌడర్తో పోగొట్టేసుకోవచ్చు.
నెక్స్ట్ వచ్చేసి బట్టలకి ఏవైనా కాటన్ షర్ట్స్ కానీ లేదంటే కొంచెం పతలా ఉండేటివి కానీ మనము హ్యాంగ్ చేసినప్పుడు లైన్స్ లాగా ఇలాగ ముడతలు ముడతలుగా అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. చాలా వరకు అబ్జర్వ్ చేస్తే మనం ఐరన్ చేసినా పెట్టినా సరే అవి ఏంటంటే కొంచెము రాడ్ లాగా ఉండడం వల్ల ఒక లైన్ వచ్చేస్తుంది అనమాట, మిడిల్లో కనపడుతూ ఉంటుంది. అలా కనపడకుండా ఉండాలంటే పిల్లలకి మామూలుగా ఈ టైంలో స్కూల్కి బుక్స్కి అన్నీ కూడా రోల్స్ తెచ్చి పెడతా ఉంటాం కదా, అంటే షీట్స్ వేస్తాం కదా, వాటి మధ్యలో వచ్చిన రోల్స్ అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ ఈ ఐడియా చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి హ్యాంగర్స్కి మీరు ఇలా ఒక్కొక్క దాన్ని కట్ చేసి వేసుకున్నారనంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. బట్టలు వేసుకుని తీసుకునేటప్పుడు కూడా ఇవి మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి మంచిగా స్లైడ్ అవుతూ ఉంటుంది. సో ఈజీగా కన్వీనియంట్గా ఉంటాయి తీసుకోవడం కూడా పెట్టుకోవడము. అలాగే అలాంటి లైన్స్ ఫామ్ అవ్వవు. సో మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. పెట్టిన బట్టలు పెట్టినట్టుగా ఉంటాయి. ఇలా తీసుకోవడము జరపడం కూడా చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది. ఇక 2-3 రకాల జతలు పెట్టుకున్నా కూడా చాలా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట హ్యాంగర్స్కి ఇలాగా రోల్స్ పెట్టుకోవడం వల్ల. సో ఈ రోల్స్ ఇలా యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే మీరు ఒక కలర్ పేపర్ కూడా వేసుకొని అంటించేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చాకులు, సీజర్లు మనం ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్స్లో ఎక్కడికైనా బయటకు వెళ్ళే జర్నీ చేసేటప్పుడు అవసరం వస్తాయని ఏవైనా పెట్టుకునే వాళ్ళు, బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా కూడా వంట చేసుకునే ప్రోగ్రామ్స్ లేదంటే ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు పెట్టుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఏంటంటే బ్యాగ్లో పెట్టుకుంటే బ్యాగులు తెగిపోవడము, చినిగిపోవడము, హోల్స్ పడడము అవుతూ ఉంటాయి. అలా లేకుండా ఈ రోల్ని కొంచెం ఆ సైజులో కట్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ ఏదైనా వేసేసుకోవడమో థ్రెడ్ కట్టుకోవడమో చేసి పెట్టుకున్నారు, బ్యాగ్లో పెట్టుకున్నారంటే సేఫ్గా ఉంటుంది, చేతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. బ్యాగ్స్ కూడా హోల్స్ పడడం లాంటివి జరగకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట ఇలాంటివి యూజ్ చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో అయితే మనకి క్లాత్స్ అవసరం వస్తూ ఉంటాయి. సో వాటిని హ్యాంగ్ చేసుకునేదానికి ఎక్కడ ప్లేస్ లేకపోతే, లేదంటే మనకి హ్యాంగ్ చేసుకునేదానికి అంత కన్వీనియంట్గా లేకపోతే ఇలాంటిది ఒకటి డబ్బాని కట్ చేసిన ఒక లేయర్ ఉంది కదా, సో దీన్ని అయితే ఇలా పెట్టేసుకున్నారంటే మీరు దీనికి మంచిగా టవల్ని హ్యాంగ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనకి ఏదో ఒక ఆర్గనైజర్ పెట్టుకున్నట్టే ఉంటుంది, టవల్ కూడా నీట్గా ఉంటుంది, మనం చేతులు తుడుచుకునేదానికి అందుకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఒకటి పెట్టుకున్నామనంటే వీటికి హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కట్ చేసిన ఈ పార్ట్ ఉంది కదా, సో దీన్ని కూడా మనము ఒక మంచి ఆర్గనైజర్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నేను ఇక్కడ రెండు లేయర్లుగా అంటే రెండు లైన్స్ ఉండేదాన్ని కట్ చేసిన పార్ట్ ఉందనమాట. సో ఇక్కడ ఫస్టే నేను కార్డ్బోర్డ్ తీసుకున్నాను. ఆల్రెడీ కార్డ్బోర్డ్ మీద ఇలాగా డిజైనర్ పేపర్ వేసిన కార్డ్బోర్డ్ ఉంది. సో దాన్ని అయితే దీనికి ఈక్వల్గా ఉండేలాగా దీని సైజ్ మెజర్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. సో మీరు కావాలంటే కార్డ్బోర్డ్ మీద ఏదైనా క్లాత్ అయినా అంటించుకోవచ్చు, కలర్ పేపర్ అయినా అంటించుకోవచ్చు, డిజైన్ పేపరే ఉండాలని ఏం లేదు. ఇది నా దగ్గర అవైలబుల్ ఉంది, ఇది చూడడానికి కూడా అందంగా కనిపిస్తుందని అదే అంటించేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను గ్లూ వేసాను. గ్లూ ఏంటంటే మనకి ఇక్కడ బాటిల్ కట్ చేసినప్పుడు కొంచెం ఎగ్గులు తగ్గులు ఏమన్నా ఉన్నా కార్డ్బోర్డ్ మీద కొద్దిగా ప్లేస్ అవ్వకపోయినా కూడా మనము గ్లూ వేసినప్పుడు ఏంటంటే గ్లూ అనేది దానికి అంటుకొని నీట్గా ఉంటుంది అనమాట. గ్యాప్స్ లేకుండా మనం గ్లూతో ఫిల్ చేసేసుకోవచ్చు. తర్వాత దీనికి కింద నేను బాటిల్కి ఉండే క్యాప్స్ పెడుతున్నాను అనమాట. దీన్ని బేస్ కోసము మనం ఎక్కడైనా వాటర్ ఉండే ప్లేస్లో కిచెన్లో కానీ ఇలా పెట్టుకున్నా కూడా కింద నుంచి వాటర్ పోసినా కూడా దీనికి ఎటువంటి కార్డ్బోర్డ్ ఉంటుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అవ్వకుండా ఇంకోటి ఈజీగా మూవ్ అవ్వడానికి మనకి కింద బేస్ అనేది పాడవకుండా ఉండడానికి నేను క్యాప్స్ పెట్టాను. ఇక్కడ చూడండి, దీన్ని ఇంకొంచెం అందంగా డెకరేట్ చేయడం కోసం నా దగ్గర ఇంకో రకం లేస్ ఉంటే దీన్ని అయితే అంటించేస్తూ ఉన్నాను అనమాట. ఇట్లా బార్డర్స్ కొంచెం మనం డిజైన్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇదేదో ప్లాస్టిక్ డబ్బా కట్ చేసి పెట్టారు అన్నట్టు కాకుండా నీట్గా ఇది ఒక ఆర్గనైజర్ లాగా ఉంటుంది. ఇంత డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మనకి ఇలాంటివి బయట అంత ఈజీగా దొరకవు కదా. సో ఇట్లా కార్డ్బోర్డ్ పెట్టేసి ఇట్లాంటివి వైట్ కలర్లో ఉండేవి కొంచెం తక్కువ తక్కువగా దొరుకుతూ ఉంటాయి. సో మనం ఎక్కడైనా వీటిని పెట్టుకున్నప్పుడు కొంచెం డిఫరెంట్ లుక్ కనపడుతూ ఉంటుంది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ టీవీ దగ్గర కానీ మనకి ఏవైనా ఆర్గనైజర్స్ పెట్టుకున్నప్పుడు కిచెన్లో కానీ బట్ మంచి లుక్ వస్తూ ఉంటుంది, చూడ్డానికి అందంగా ఉంటాయి. ఎవరైనా వచ్చినప్పుడు చూసినా కూడా అరే ఇది భలే ఉందే ఎక్కడ కొన్నారు అన్న విధంగా ఉంటా ఉంటాయి అన్నమాట. మనం డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్ చేసుకునేదానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగా మనకి ఇంట్లో ఉండే వేస్ట్తో అంటే మనము ఇంకా దీన్ని ఏం చేయలేము ఊరికే చెత్తలో పడేయాలనుకునే బదులు ఇలాంటి చిన్న చిన్న ఆర్గనైజర్ చేసుకున్నామంటే మనం బయట నుంచి కొనుక్కునే పని తప్పుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి సోడా బాటిల్స్ ఉంటాయి కదా. సో ఇవనే కాదు ఏవైనా కూడా కొంచెం మంచిగా డిఫరెంట్ షేప్ ఉండే బాటిల్స్ ఏవైనా ఉంటే కనుక ఇలా పైన పార్ట్ని కింద పార్ట్ని కట్ చేసేసుకోవాలన్నమాట. పైన పార్ట్ని కింద ఒక లైన్ ఉంటుంది, కింద పార్ట్ని ఇవేంటంటే డిఫరెంట్ షేప్ వచ్చేస్తుంది ఈ రెండింటిని జాయింట్ చేసినప్పుడు. ఇక్కడ చూడండి, ఇలాగా పైన పార్ట్ కింద పార్ట్ యూజ్ చేస్తున్నాను. ఈ రెండింటిని ఇలాగా అంటించేసి వీటికి ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ లేదంటే హాట్ గ్లూ ఉంటే గ్లూ కానీ వేసుకొని అంటించుకున్నారంటే నీట్గా సెట్ అయిపోతుంది అనమాట. చూడండి, ఒక మంచి షేప్ వచ్చేసింది కదా. సో ఇవి ఏంటంటే బయట మనకి ఇలాంటి షేప్స్ ఏమీ అంతగా డబ్బాలు ఏమి ఉండవు. మనకి ఇంట్లో ఇలా చేసుకున్నామంటే ఇది ఒక డిఫరెంట్ ఆర్గనైజర్ లాగా అయిపోతుంది. చూడండి, దీనికి నేను లేస్ కూడా అంటించాను, మధ్యలో జాయింట్ చేసిన ప్లేస్ దగ్గర లేస్ వేసాను. సో ఇంకా కొంచెం డిఫరెంట్గా అయిపోయింది కదా. మనం మామూలుగా ఇక్కడ పైన మూత మీద చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుంటే డైనింగ్ టేబుల్ మీద సాల్ట్ పెట్టుకుంటాం, పెప్పర్ పెట్టుకుంటాము, ఇంకా స్పైసెస్ కూడా కొన్ని యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా. సో కిచెన్లో అయినా సరే ఇలాంటివి కొన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే అన్నీ కూడా ఒకటే రకంగా. అప్పుడు ఏంటంటే జీలకర్ర పొడి లేదంటే గరం మసాలా ఇలాంటివన్నీ పొడులు రెడీ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటివన్నీ చేసుకోవచ్చు. అవే కాకుండా జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు ఇలాంటివి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టుకుంటూ ఉంటాము. సో అలాంటివి కూడా స్టోర్ చేసుకునేదానికి ఇవి చాలా బాగా ఉంటాయి.
చిన్న చిన్న క్వాంటిటీలో తెచ్చుకునేటివి ఇలాగా చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఏది బాగా నచ్చింది అనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.